Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి. ఇంట్లో మొక్కలను పెంచటం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయండి. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ ఇంటి ఇంటి ఇంట బయటే కాకుండా ఇంటి లోపల కూడా రకరకాల మొక్కలను పెంచుతున్నారు. ఇవి కేవలం అలంకరణకు మాత్రమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఉపయోగపడతాయి. ఈ ఇంట్లో పెంచే మొక్కలు మన ఇల్లు అందముగా కనిపించేలా చేస్తాయి. అందుకే చాలా మంది ఇంట్లో రకాల మొక్కలు రకరకాల మొక్కలను పెంచుకుంటారు. ఇవి చూడడానికి అందముగా ఉండటమే కాకుండా మన ఆరోగ్యానికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. ఇండోర్ మొక్కలను పెంచడం వల్ల ఇంట్లో గాలి శుద్ధి అవుతుంది. అలాగే మానసిక ఆరోగ్యం మెరుగుపడటంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మనకి ఇంట్లో మొక్కలు పెంచడం వల్ల కలిగే ప్రయోజనాలు: మానసిక స్థితి మెరుగుపడుతుంది. ఇంట్లో మొక్కలను పెంచితే ఇల్లు పచ్చగా అందముగా కనిపిస్తుంది. అంతేకాదు, ఇవి మా మన మానసిక ఆరోగ్యానికి కూడా మేలు చేస్తాయి. మొక్కల వల్ల మన మానసిక స్థితి మెరుగవుతుంది. ఆఫీసులలో లేదా ఇంట్లోనే ఆఫీసు టేబుల్, స్టడీ టేబుల్ పై మొక్కలను పెంచితే పని చేయటానికి, చదవడానికి ఇంట్రెస్ట్ బాగా ఉంటుంది. ఎందుకంటే మొక్కలు మన ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడతాయి. ఒత్తిడి తగ్గించడంతో మన ఆరోగ్యానికి గురి అయ్యే అవకాశము ఉంటుంది. మన స్పైడర్ ప్లాంట్ను పెంచడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటని ఇప్పుడు చూద్దామా? స్పైడర్ ప్లాంట్ చూడడానికి అందముగా ఉంటుంది. ఈ మొక్క ఇంట్లో తేమను పెంచడానికి కూడా ఉపయోగపడుతుంది. స్పైడర్ ప్లాంట్ వల్ల ఇంట్లో తేమ ఇరవై శాతం నుంచి ముప్పై శాతం వరకు పెరుగుతుంది ఒక అధ్యయనములో తేలింది. ఈ స్పైడర్ ప్లాంట్ రూమ్ హీటర్ లేదా ఏసీ ఉన్న గదిలో పెంచితే ఇంకా మంచిది. ఎందుకంటే ఈ రూమ్ లో ఈ మొక్క తగ్గి తగిన తేమను పెంచడానికి సహాయపడుతుంది. దీంతో మనకు జలుబు, ఫ్లూ వచ్చే ప్రమాదం తగ్గుతుంది. గాలిని శుద్ధి చేస్తుంది. పెయింట్, కార్బొనేట్, హోమ్ క్లీనర్ వంటి ఇండోర్ వస్తువుల నుంచి రిలీజ్ అయ్యే రసాయనాలు ఆరోగ్యానికి అసలు మంచివి కావు. వీటి వల్ల ఇంట్లోనే గాలి కలుషితం అయ్యే చర్మము, కళ్ళు దెబ్బతింటాయి. అంతేకాదు, ఉబ్బసం సమస్య కూడా ఎక్కువ అవుతుంది. అయితే మన ఇంట్లో మొక్కలను పెంచితే ఈ కెమికల్స్ ప్రభావం తగ్గుతుంది. మొక్కలు గాలిని శుద్ధి చేయటానికి సహాయపడతాయి. దీంతో మన ఆరోగ్యం బాగుంటుంది. జీర్ణక్రియకు మేలు చేసే మొక్కలు కూడా ఉన్నాయండి ఇంట్లో. ఇంట్లో పుదీనా, తులసి వంటి మూలిక మొక్కలను పెంచడం చాలా మంచిది. ఎందుకంటే ఇవి గ్యాసు, కడుపు ఉబ్బరము వంటి ఎన్నో కడుపులకు సంబంధించిన సమస్యలను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా సహాయపడతాయి. కాబట్టి ఈ మొక్కలు మన ఇంట్లో దగ్గర ఖచ్చితంగా పెంచాలా. వీటిల్లో ఉండే ఔషధ గుణాలు మన ఆరోగ్యాన్ని కాపాడతాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తగ్గిస్తాయి. కలబంద మొక్కలో ఉండే ఔషధ గుణాలు చాలా గుణాలు ఉంటాయండి. దీనిని ఉపయోగించి మనం ఎన్నో చర్మ, జుట్టు సమస్యలను తగ్గించుకోవచ్చు. దీని గుజ్జు వడదెబ్బ, కాలిన గాయాలకు తొందరగా మానిపించడానికి సహాయపడుతుంది. కలబంద రసాన్ని తాగటం వల్ల మలబద్ధకం నుంచి ఉపశమనం కూడా లభిస్తుంది. ఈ గుజ్జును జుట్టుకు పెంచుకోవటం వల్ల చుండ్రు తగ్గి జుట్టు హెల్తీగా పెరుగుతుంది. స్నేక్ ప్లాంట్ వల్ల కలిగే లాభాలు చూసుకున్నామా ఇప్పుడు. ఒత్తిడి చిన్న సమస్య కాదండి. దీనివల్ల కేవలం మానసిక ఆరోగ్యమే కాదు, శారీరక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. అయితే స్నేక్ ప్లాంట్ ఈ ఒత్తిడిని తగ్గించడానికి బాగా సహాయపడుతుంది. స్నేక్ ప్లాంట్ ఒత్తిడిని తగ్గించి విశ్రాంతి తీసుకోవడంలో బాగా ఉపయోగపడుతుంది. ఒత్తిడిని పెంచే కార్టిసాల్ అనే హార్మోన్ ని లెవెల్స్ ని తగ్గించడంలో ఈ మొక్క ఎంతో ఎఫెక్టివ్ గా పనిచేస్తుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. బాగా మంచిదండి. ఈ చెట్లన్నీ పెంచుకుంటే చాలా మంచిది. వాస్తు చెట్లు ఉన్నాయి, వీటిల్లో ఎన్ని చాలా రకరకాల చెట్లు ఉన్నాయండి. ఎంత మంచిది అనుకున్నారు చెట్లు పెంచితేను. ఇది మంచి, చాలా మంచిదండి ఈ చెట్టు. చాలా ఇది బాగుంటుంది ఈ చెట్టు. ఎంత బాగా ఇది ఇదేమో ఈ చెట్టు అండి. ఇది అంద అన్ని చెట్లు మొత్తం వీటిలో ఈ చెట్టుల్లో ఇప్పుడు మేడపైన వేసిన చెట్లు అన్ని ఔషధ చెట్లేనండి ఇవి. ఇది ఆకుకూర తింటే చాలా మంచిది. ఇది కారం బంతి. బంతిలో చాలా రకాలు ఉన్నాయి కదా. బీట్రూట్ ఆకుతోటి మనం కూర కూడా చేసుకుంటాం కదా బీట్రూట్.